పరిస్థితి దాల్చింది. 2 నెలల క్రితం మాకు హామీ ఇచ్చారు, హామీ నెరవేరుస్తారా నెరవేర్చరా అన్నది. కూటమికి అద్భుతమైన విజయాన్ని ఇచ్చారు, ఇంకేం ఇవ్వాలి?
చాలా ఘోరమైన విషయం అండి. మిగతా అన్ని విషయాలు మాట్లాడుతున్నారు కానీ ఆంధ్రప్రదేశ్కు ప్రాణప్రదమైన జీవనాడి లాంటి విశాఖ ఉక్కు విషయాన్ని కూటమి పూర్తిగా దాటవేస్తూ ఉంది. ఏవేవో మాటలు చెప్పేస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకు శ్రీనివాసరాజు అని ఆయన మంత్రి అయిన తర్వాత, ఇంకొకటేమో అక్కడి నుంచి కుమారస్వామి గౌడ కూడా వచ్చాడు, కర్ణాటక వాడు, ఈ సమస్యలన్నీ తెలుసు. 2 నెలల కిందట ఆయన విజిట్ చేసినప్పుడు మేము ఆపడానికి చర్యలు తీసుకుంటున్నాం అది ఇది అన్నారు. కానీ ఘోరమైన వార్త ఏంటంటే ఉద్యోగులను 12,000 మందిని తగ్గించడానికి ప్రణాళిక సిద్ధమైంది.
ఓకే,
మీరు ఆశ్చర్యపోవచ్చు, 12,000 మంది ఉద్యోగులను తగ్గించడానికి. ఇప్పుడు 19,000 మంది ఉద్యోగులు ఉన్నారు. ఈ 19,000 మందిని 8,000కు తగ్గించడానికి వీలుగా దాని ఉత్పత్తిని కూడా కోత కోసేటటువంటి ఒక పెద్ద ఎసరు పెడుతున్నారు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి. ఈ విషయాలన్నీ కార్మికులకు తెలిసి వాళ్ళు దాని మీద ఆందోళన అప్పటి నుంచి వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఏ 1300 రోజుల నుంచో 1400 రోజుల నుంచో అదే అరణ్య ఘోషలాగా అయిపోతే ఏంటంటే ఇంత కీలకమైనది ఇంకా రాష్ట్ర ప్రయోజనాలు అనుకుంటూ విశాఖ ఉక్కు గురించి నిగూఢ నిశ్శబ్దం, మౌనం, సైలెన్స్ ఎందుకు పాటిస్తున్నారు? ఇంకా ఘోరమైన విషయం ఏమంటే ఈరోజు వాళ్ళు రాస్తారోకో పెట్టారు. ఈ వార్త కూడా నేను తర్వాత మీకు చూపిస్తాను మన చర్చ అయిపోయే లోపల.
అవును.
దీని మీద మొన్ననే దుమారం వచ్చింది. నిన్ననే జాన్ బ్రిటాస్ అని కేరళ దేశాభిమానిలో పనిచేసిన, అలాగే ఛానల్ కూడా ఉన్న సిపిఎం సభ్యుడు, ఇప్పుడు రాజ్యసభ సభ్యుడు, ఆయన కేంద్ర ప్రభుత్వానికి ఒక మెమోరాండం కూడా సమర్పించాడు, ఇది చాలా అన్యాయం జరుగుతుంది అని. అది దేని మీద మాట్లాడండి? రాష్ట్ర ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు లేదా పవన్ కళ్యాణ్ ఎవ్వరూ ఈ విషయాల మీద, ఇదిగోండి ఉక్కు పరిరక్షణ చర్యలు, ఈ జర్నలిస్ట్ కమ్ ఎంపీనా మీకు తెలుసు, ఇంతకుముందు జడ్జీలు, న్యాయమూర్తులు ఇలా చాలా విషయాల మీద గొప్పగా బాగా చురుగ్గా మాట్లాడుతుంటాడు ఈయన.
ఓకే. ఓకే.
ఈయన సభాపతి కూడా అభినందించాడు. ఈయన కార్మిక సంఘాలు వెళ్ళి అక్కడ మెమో ఇస్తే ఆ మెమోరాండంను కేంద్రానికి నిన్న పాస్ అని కూడా చేశాడు. ఇది జాన్ బ్రిటాస్ అని ఆయన మంత్రిని లేఖ రాశాడు. 2017లో పేర్కొన్న విధంగా 2030 నాటికి 300 మిలియన్ టన్నులకు పెంచాలి దీని ఉత్పత్తిని. కానీ జరుగుతుంది ఏంటంటే దీన్ని తగ్గించుకుంటూ పోతున్నారు. ఇప్పుడు 50%తోనే నడుస్తుంది.
ఓకే.
ఇంకా తగ్గించేసి ఉద్యోగులను 8,000కు తీసుకొని రావాలని, కొన్ని వేల మందిని వీఆర్ఎస్ ఇచ్చి ఇంటికి పంపించారని, అంటే పొమ్మని లేక పొగబెట్టినట్టుగా ఇది పూర్తిగా నడుస్తుంది.
పొగ పెట్టడం.
దీని మీద చాలా ఆగ్రహించిన కార్మిక సంఘాలు ఈరోజు రాస్తారోకోలు అన్ని చోట్ల కూడా పిలిపించాయి.
అవును.
ఇస్తే మొదటిసారి అరెస్ట్ చేశారు ఇప్పుడు కార్మికులను. జగన్మోహన్ రెడ్డి కూడా కేంద్రంతో పూర్తిగా చేతులు కలిపారు, ఆయన ఆపడానికి ఏం చేయలేదు, that is okay. ఇప్పుడు పవన్ కళ్యాణ్ విశాఖపట్నం మీద ఎక్కువగా ఫోకస్ పెట్టాడు. నేను అప్పుడు వాళ్ళ కార్మికుల నిరాహార దీక్షల దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పా, వకీల్ సాబ్ గారు వైజాగ్ స్టీల్ కేసు కూడా వాదించండి అని నేను అప్పుడు చెప్తే అదే మామూలు మన మీడియా అంతా ఇది పెట్టారు. వకీల్ సాబ్ ఇంతవరకు విశాఖపట్నం కేసు తీసుకోరు, మోదీ గారికి చెప్పరు, ఇలా అనిశ్చితిలో. పురంధేశ్వరి గారేమో ప్రైవేట్లోనే ఉన్నా కానీ ఉద్యోగాలకు ఇబ్బంది లేదంటారు.
అవును
ఉద్యోగాలు 12,000 ఉద్యోగాలకు వేస్తారు, ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది, ఒక జీవో కూడా వచ్చింది. కాబట్టి ఈ ఉద్రిక్తత అనేది చాలా సమంజసమైంది. ప్రభుత్వం తక్షణం ఒకవేళ వరదలో చంద్రబాబు నాయుడు ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ పల్లా శ్రీనివాస్ కానీ లేదా ఆయన మన గంటా కానీ వాళ్ళు జోక్యం చేసుకొని వాళ్ళు రాజీనామా కూడా చేశారు.
అవును. గంట ఆయన రాజీనామా కూడా చేశారు కదా అప్పుడు.
అప్పుడు రాజీనామా అంతా చేసిన సీనియర్ మంత్రి ఇప్పుడు రాజీనామా చేయొద్దు, పదవిలో ఉండే పోరాడండి. ఎందుకు ఆ విషయం అసలు అజెండాలోకి తెర వెనక్కి వెళ్ళిపోయింది అంటే కార్మికుల్లో ఉన్న ఒక అనుమానం ఏంటంటే, నేను మీకు అది కూడా చెప్తా, విశాఖ ఉక్కుతో సహా కేంద్రానికి ఇబ్బంది కలిగించే ఏ సమస్యలు మేము లేవనెత్తము అని తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చిన తర్వాతే పొత్తు కుదుర్చుకుంది కేంద్రం.
ఓకే.
అందుకని వీళ్ళు మాట్లాడతారే కానీ దాన్ని ఏం పెంచరు. వాళ్ళు కూడా ఏదో పరిశీలిస్తాం అది ఇది అంటారే కానీ వాళ్ళేం పరిష్కరించరు. సో ఒక మాయా నాటకం విశాఖ ఉక్కుకు సంబంధించి నడుస్తూ ఉంది. అందుకే అన్ని వేల మంది కార్మికుల సుదీర్ఘ ఆందోళన. అక్కడ రంగంలో ఉన్నది కార్మికులే కావచ్చు, కానీ మొత్తం విశాఖ వాసులు, ఉత్తరాంధ్ర, ఆంధ్రప్రదేశ్ మొత్తం ముక్తకంఠంతో విశాఖ ఉక్కు ఉండాలి అని కోరుకుంటారు.
అవును
ఇంతవరకు దేశంలో దేన్ని కూడా ప్రైవేటైజ్ చేసే ప్రక్రియ పెద్దగా జయప్రదం కాల, సేలం కానీ ఇంకోటి కానీ. ఎందుకు విశాఖపట్నాన్ని ఇంత గట్టిగా అంటే because అది చాలా లాభదాయకమైంది.
అవును.
అక్కడ ఆస్తులు వేల కోట్లు చేస్తాయి, అక్కడ సముద్రం వనరులన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇది పెరగకుండా చూసుకోవడం ప్రభుత్వానికి క్షేమదాయకం.
ఓకే.
కార్మికులైతే వెనక్కు తగ్గే కార్మికులు, ఉద్యోగులు వీళ్ళు.
గంపగుత్తుగా వేసి ఉత్తరాంధ్ర అంతా కూడా కూటమి వైపు ఉన్నారు కదండి.
నిజమండి మీరు అన్నది. అది కూడా నాకెవరో నేను నిన్న మెసేజ్ పెడితే, నేను కామెంట్ పెడితే కింద పెట్టారు, ఎమ్మెల్యేగా కూడా వాళ్ళు వాళ్ళనే ఎన్నుకుంటున్నారు కదా, ఇంతమందికి ఇచ్చారు కదా, బీజేపీకి కూడా అవకాశం ఇచ్చారు, అనకాపల్లి ఎంపీ ఇచ్చారు, ఇన్ని ఇచ్చినా కానీ దాని గురించి స్పందన లేకపోతే అసలు కార్మికులను ఇంకా ఇన్సల్ట్ చేయటమే కదా అది. సో అది దాంతోపాటు ఇప్పుడు అరెస్ట్ చేశారు. వాళ్ళు ఏమంటున్నారంటే మిగతా సమస్యలన్నీ ఏమో ఇంతకుముందు కనీసం అరెస్ట్ చేయలేదు, మొదటిసారి ఇప్పుడు అరెస్టులకు కూడా తీసుకొస్తున్నారు కార్మికులను అంటున్నారు. సో ఇది చాలా పెద్ద సమస్య కాబోతుందండి.
ఓకే.
దీని మీద కనుక మేల్కొనకపోతే కూటమి యొక్క చిత్తశుద్ధి, ఇంతకుముందు మీరు చెప్పిన దానికి మీరు కట్టుబడలేదు అనే ఒక తీవ్రమైన విమర్శ, ఉత్తరాంధ్రలో ఇది ఉపద్రవం తెచ్చుకోవటం ఏం మంచిది కాదు కూటమికి.
అవును.
ఇంకోటి నిజంగా జీవితాలు ముడిపడి ఉన్నాయి. నా పాయింట్, కొత్తగా ఉద్యోగాలు రావట్లేదనే సమస్య ఒకటి ఉంది, వాలంటీర్ల సమస్య ఒకటి ఉంది, ఇవన్నీ ఉద్యోగాలు ఉన్నవి. మద్యం షాపులు మారిస్తే ఏమవుతుంది, మళ్ళీ ఉద్యోగాల సమస్య అన్నీ.
మార్చడం రైట్, ఓకే, కానీ ఉద్యోగాలు, బతుకు తెరువు.
అవును. కరెక్ట్.
సో విశాఖ ఉక్కును చాలా తీవ్రంగా తీసుకోవాలి. ఇది ఆ శాఖకు ఉన్న మంత్రులు, అలాగే ఆ పార్టీ అధ్యక్షురాలు కూడా ఇంతకుముందు ప్రాతినిధ్యం వహించారు.
అవును.
అందరూ విశాఖతో ముడిపడిన వాళ్ళే కదా. మరి ఎందుకు ఉపేక్ష, నిర్లక్ష్యం? ఇప్పుడు అరెస్టులు దాకా కూడా వచ్చారంటే ఆగ్రహం పెరుగుతుంది.
ఓకే సార్, ఆ అంశం అలా నడుస్తుంటే ఏంటి ప్రకాశం బ్యారేజీని కూల్చే కుట్ర అంటూ బోట్లు ఏమోని టీడీపీదే అంటారు, వైసీపీ రంగులు ఉన్నాయంటారు. అసలు ప్రకాశం బ్యారేజీని బోట్లు కూలుస్తాయా?
That's a question. But సమస్య అయితే సృష్టించాయి. అంటే నీళ్ళు అక్కడ ఆగిపోయి ఉంటే అవి వచ్చి గేట్ను కొట్టుకోలేదు, కానీ ఆ ప్రొటెక్షన్ వాళ్ళు కొట్టుకున్నాయి. రెండు గేట్లకు మధ్యలో ఉండే ప్రొటెక్షన్ కోసం అది కొట్టుకున్నాయి. ఈ కొట్టుకోవడం గేట్నే కొట్టుకొని ఉంటే ఏమయ్యేది అనే ఒక ప్రశ్న. ఇది 2020లో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వరదలు వచ్చినప్పుడు వచ్చింది. అప్పుడు మమ్మల్ని ముంచడానికే తెచ్చారు అని చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం వాళ్ళు అన్నారు. నిజంగా అది ఆగింది. ఇప్పుడు అదే ఫార్ములా 2020 ఫార్ములా పునరావృతం చేశారు. ఒక విషయంలో అయితే అందరికీ ఏకాభిప్రాయం. అంటే విజయవాడలో కూడా మిత్రులు అక్కడ చూసినప్పుడు తెలిసినప్పుడు చెప్పేది ఏంటంటే ఆ పడవలు అయితే ఖచ్చితంగా వైసీపీ వాళ్ళకి చెందినవి అయి ఉండాలి.
ఓకే.
యాజమాన్యం సాంకేతికంగా ఎవరి పేరుతో ఉందో అది వేరే విషయం. ఎందుకు ఇలా అనడం అంటే అంతకుముందు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ తెలుగుదేశం వాళ్ళందరినీ తరిమేశారు. అక్కడ ఇసుకైనా చేపలైనా అక్కడ ఉన్న పడవల సామ్రాజ్యం మీద పూర్తిగా వైసీపీ ఆధిపత్యం. అందులో ఆ పక్కనే నందిగం సురేష్ అక్కడ ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ పడవలు కూడా గతంలో రామ్మోహన్ అనే అతను వైసీపీ అని, ఆ ఉషాద్రి అని ఇప్పుడు అరెస్ట్ అయిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఈయన కూడా వైసీపీ అని ఈ మాటలన్నీ అందరికీ అక్కడ అందరు చెప్తున్నారు అక్కడ పడవల దీంట్లో కూడా. ఇంకోటి కూడా ఆ రోజు ఆయన కడుతూ ఉంటే కూడా, నేను నిన్న కూడా చెప్పాను ఈ విషయం మన ఛానల్లో, ఆయన మీరు గొలుసుతో కట్టవయ్యా బాబు, అసలే వరదలు అంటున్నారంటే ఆయన